కాంగ్రెస్ అసమర్థ తీరును ఎదిరించి దేశాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించి ఫాదర్ ఆఫ్ ఎకనామిక్ రిఫార్మ్స్గా వెలుగొందిన దివంగత మాజీ ప్రధాని PVNarasimharao గారి జీవితం ఎందరికో స్ఫూర్తిదాయకం.
मैं PVNarasimharao ईश्वर की शपथ लेता हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
అంతటి మహోన్నత వ్యక్తిని అవమానించి అణగదొక్కాలని చూసింది కాంగ్రెస్ పార్టీ. ప్రముఖ ఆర్థికవేత్తగా, పరిపాలన దక్షత కలిగిన నేతగా PVNarasimharao గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఎల్పిజి విధానంతో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక్క శాతం ఉన్న జీడిపి వృద్ధిని పంతొమ్మిది వందల తొంభై ఆరు నాటికి ఏడు పాయింట్ ఐదు శాతానికి చేర్చారు. స్వతహాగా నిర్ణయాలు తీసుకొని దేశాన్ని ముందుకు నడిపించారు. ఈ విషయాన్ని జీర్ణించుకోలేని కాంగ్రెస్ కపట రాజకీయాలకు తెరదీసింది. ఆయన సాధించిన విజయాలను గాంధీ కుటుంబానికి వీర విధేయత చూపించిన మన్మోహన్ సింగ్ ఖాతాలో వేసింది. సొంత నిర్ణయాలు తీసుకోలేని మన్మోహన్ సింగ్ని గొప్ప ఆర్థికవేత్త అంటూ ప్రచారాలు చేసింది. ప్రధానిగా గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకున్న PVNarasimharao గారిని పక్కన పెట్టి మన్మోహన్ సింగ్ని భుజాలకెత్తుకుంది. కానీ మన్మోహన్ సింగ్ ప్రధాని బాధ్యతలు చేపట్టాక రెండు వేల నాలుగులో ఎనిమిది పాయింట్ రెండు శాతం ఉన్న వృద్ధి రేటు రెండు వేల పన్నెండు నాటికి ఐదు పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది. ఇలా మన్మోహన్ సింగ్ ప్రతిసారి ఆర్థిక వృద్ధి సాధించడంలో విఫలమైన గాంధీ కుటుంబానికి విధేయత చూపించడంలో మాత్రం సక్సెస్ అయ్యి ఆర్థికవేత్తగా కీర్తించబడుతున్నారు. పివి మాత్రం దేశానికి ఎన్నో గొప్ప విజయాలు అందించినా గాంధీ కుటుంబానికి తగినట్టు నడుచుకోకపోవడంతో ఆర్థికవేత్తగా వెనకబడ్డారు, అవమానాలకి గురి అయ్యారు.